భూమిని కోర్టులో నిలబెట్టి ఉంటారు. ఇక గగన్ శారద పక్క పక్కన కూర్చొని ఉంటే అప్పుడే అపూర్వ మాత్రం కోపంతో రగిలిపోతూ భూమిని చూస్తూ ఉండి ఉంటుంది. కృష్ణప్రసాద్ కూడా చాలా బాధపడుతూ భూమి వైపు చూస్తూ ఉంటారు. ఇక జడ్జి గారు రావడంతో కోర్టు స్టార్ట్ అయిపోతుంది. అప్పుడే భూమికి విరుద్ధంగా వాదిస్తున్న లాయర్, అపూర్వ తరపు లాయర్, చూడండి జడ్జి గారు, ఈ భూమి శరత్చంద్ర గారిని అత్యంత కిరాతకంగా ప్రాణాలు తీయాలని చూసింది. అందుకు కావాల్సిన అన్ని ఎవిడెన్సులు మా దగ్గర ఉన్నాయి. మొట్టమొదటి ఎవిడెన్స్ నేను మీకు సమర్పిస్తున్నాను అని జడ్జి గారు మాట్లాడుతూ ఉంటే గగన్ చాలా బాధగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. చూడండి జడ్జి గారు, ఈ భూమిని అత్యంత కిరాతకంగా చంపాలని చూసింది. ఈ భూమిని సొంత కూతుర్లా ఆయన చూసుకున్నారు. అయితే కొన్ని మనస్పర్ధాల కారణంగా ఈ భూమిని ఆ శరత్చంద్ర గారు అదే రోజు ఇంట్లో నుంచి బయటికి గెంటేశారు. దాంతో శరత్చంద్ర గారిపై బాగా కోపం, పగ, ద్వేషం పెంచుకున్న ఈ భూమి గెస్ట్ హౌస్ లో మందు తాగుతున్న శరత్చంద్ర గారి దగ్గరికి వచ్చేసి మందు సీసా అతి కిరాతకంగా పొడి చేసింది. ఆ మందు సీసాపై ఈ భూమి వేలి ముద్రలు కూడా ఉన్నాయి. కావాలంటే ఈ రిపోర్టు చూడండి, ఈ నిందితురాలివి ఆ ఫింగర్ ప్రింట్స్ అని దానిని జడ్జి గారికి ప్రొడ్యూస్ చేస్తారు. దానిని కూడా జడ్జి గారు చూస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ భూమిని అన్ని విధాలుగా శరత్చంద్ర గారి ప్రాణాలని తీయాలని చూసిందని అన్ని సాక్ష్యాధారాలు మేము మీకు సమర్పించేశాము. శరత్చంద్ర గారి ఆస్తిని కొట్టేయటానికే ఈ భూమి ఇలా చేసింది. ఇంట్లో నుంచి పంపించేసరికి కోపం పగ పెంచుకొని ఇలా చేసింది, ఆస్తి కోసమే అని ఆ లాయర్ భూమిపై నిందలు వేస్తూ ఉంటారు. దాంతో భూమి ఏడుస్తూ, చూడండి జడ్జి గారు, నేను మా నాన్నని ఎందుకు చంపాలనుకుంటాను? అసలు మా నాన్నని చంపే ఉద్దేశమే నాకు లేదు. అసలు ఆస్తి కోసమే నేను ఇదంతా చంపాను, చేశాను అని చెప్తున్నారు. అసలు నాకు ఎందుకండి ఆస్తి? నేను అసలు ఈ పని చేయలేదు, నా మొర ఆలకించండి అని భూమి చెప్తుంటే, చూడమ్మా, ఇక్కడ సమర్పించిన సాక్ష్యాలన్నీ కూడా నువ్వు చేసావని చెప్తున్నాయి. కాబట్టి నువ్వు చేయలేదని ఒక్కటి ఏదైనా సాక్ష్యం ఉంటే చూపించు అని జడ్జి గారు అడగటంతో, అయితే చెప్తాను జడ్జి గారు, చెప్తాను. ఇప్పుడు ఆస్తి కోసమే నేను ఇదంతా చేశానని వీళ్ళు చెప్తున్నారు కదా, అసలు నేను ఆస్తి కోసం చేయవలసిన అవసరమే లేదు. ఎందుకంటే నేను శరత్చంద్ర గారి కన్న కూతుర్ని అని గగన్ వైపు చూస్తూ భూమి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. దాంతో శారద, గగన్ చాలా చాలా షాకింగ్ గా చూస్తూ ఉంటారు. ఇక నక్షత్ర, అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటారు. అయ్యో ఏంటి ఈ భూమి ఇలా నిజం చెప్పేసిందే అని కృష్ణప్రసాద్ చెర్రీకి ఏమీ అర్థం కాక చాలా షాకింగ్ గా చూస్తూ ఉంటాడు. అవును, నేను శరత్చంద్ర గారి కన్న కూతుర్ని అయినప్పుడు ఆస్తి కోసం నేనెందుకు మా నాన్న ప్రాణాలు తీయాలని చూస్తాను అని భూమి చెప్తూ ఉంటుంది. మరి అందుకు సాక్ష్యాలుగా రేపటి ఎపిసోడ్ లో DNA test చేయిస్తారా అన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం.